ఇక వెండి ఆభరణాలకు హాల్‌మార్క్ ఈ నెల 1 నుంచే అమల్లోకి, ప్రస్తుతానికి ఐచ్ఛికమే. వెండి ఆభరణాలు, వస్తువులకు హాల్‌మార్కింగ్ను ప్రవేశపెట్టినట్లు కేంద్ర ప్రభుత్వం గురువారం వెల్లడించింది. ఈ నెల 1 నుంచి ఇది అమల్లోకి వస్తుందని, ప్రస్తుతానికిది స్వచ్ఛదనమని స్పష్టం చేసింది. వెండి నగలు లేదా వస్తువుల్లో లోహ స్వచ్ఛత నిర్ధారణకు ఈ డిజిటల్ గుర్తింపు విధానం దోహదపడుతుంది. Bureau of Indian standards BIS తన హాల్‌మార్కింగ్ ప్రమాణాలను సవరించింది. గత వర్షన్ IS 2112:2014ను IS 2112:2025తో భర్తీ చేసింది. ఈ సవరణ ద్వారా ప్రస్తుత బంగారు హాల్‌మార్కింగ్ వ్యవస్థను అనుసంధానిస్తూ వెండి ఆభరణాలు, వస్తువులకు సైతం హాల్‌మార్కింగ్ వినూత్న గుర్తింపు HUID ఆధారిత హాల్‌మార్కింగ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ కొత్త వ్యవస్థ ద్వారా 2025 సెప్టెంబర్ 1 నుంచి వినియోగదారులు హాల్‌మార్కింగ్ చేసిన వెండి ఆభరణాలు లేదా వస్తువు టైపు, లోహం స్వచ్ఛత, హాల్‌మార్కింగ్ తేదీ, టెస్టింగ్ సెంటర్ వివరాలతో పాటు దాన్ని హాల్‌మార్కింగ్ చేయించిన జ్యువెలరీ రిజిస్టర్ నెంబర్ను తెలుసుకోగలుగుతారు. BIS care mobile app ద్వారా ఈ సమాచారాన్ని పొందవచ్చు. వెండి హాల్‌మార్కింగ్లో మొత్తం మూడు భాగాలుంటాయి. ఒకటి సిల్వర్ అనే పదంతో కూడిన BIS standard mark, రెండోది లోహ స్వచ్ఛత గ్రేడ్, మూడోది HUID code. వెండి ఆభరణాల టెస్టింగ్ కోసం దేశంలోనే 87 జిల్లాల్లో BIS గుర్తింపు పొందిన 230 పరీక్షా హాల్‌మార్కింగ్ కేంద్రాలు ఉన్నాయి. గత ఆర్థిక సంవత్సరం 2024-25లో 32 లక్షలకు పైగా వెండి ఆభరణాలకు హాల్‌మార్కింగ్ చేశారు. 8 రోజుల గోల్డ్ ర్యాలీకి తెరపడింది. ఢిల్లీ మార్కెట్ 10 గ్రాముల మేలిమి బంగారం ధర 1000 రూపాయలు తగ్గి 1,06,070కి దిగివచ్చింది. బులియన్ టెండర్ల లాభాల స్వీకరించడంతో పాటు అంతర్జాతీయ మార్కెట్లో బలహీన ట్రేడ్ ఇందుకు కారణం. కిలో వెండి సైతం 500 రూపాయలు తగ్గి 1,25,600కు పరిమితమైనది.